తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం స్వయంభూ మాత వనదుర్గా భవానీ మాత ఆలయంలో శుక్రవారం రాత్రి 8 గంటలకు పల్లకి సేవ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వనదుర్గా భవానీ గర్భాలయంలో ఉత్సవ విగ్రహానికి ఆలయ పూజారులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం అక్కడ నుండి పల్లకిలో ఉంచి పల్లకిలో పురమాడ వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ముందు డప్పు, సన్నాయి, మేళ తాళాలు మోగుతుండగా భక్తులు భజన పాటలు ఆలపిస్తూ దుర్గా భవానీ మాతకు జై అంటూ భక్తులు పల్లకి సేవ ఊరేగింపులో పాల్గొన్నారు. రాజగోపురం వద్దకు పల్లకి సేవ ఊరేగింపు వచ్చి మళ్ళీ గర్భాలయం చేరుకుంది. గర్భాలయం చేరుకున్న అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పల్లకి సేవ మహోత్సవంలో పాల్గొనాల్సిన ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ సాతల్లి బాలగౌడ్, ఆలయ ఈవో మోహన్ రెడ్డిలు పాల్గొనలేదు. ఆలయ సిబ్బంది పల్లకి సేవ ఊరేగింపు ఆనవాయితీగా నిర్వహించారు. ఈ ఊరేగింపులో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు.
భవానీ మాతా కీ జై.